ఉప్మా ఏమిటి చెప్మా. రచన వింజమూరి వెంకటప్పారావు గారు. ఉప్మా కనిపెట్టిన వాణ్ణి ఊరికే వదలకుండా ఊరూరా ఊరేగించి ఉప్పు నీళ్లలో ఊరబెట్టి ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమా ఒక 100 సార్లు చూపించి ఉరి తీయాలి. ఎవరింటికి పోయినా త్వరగా అయిపోతుందని చేస్తారో, కసితీరా కడుపులో మంట చల్లార్చుకోవటానికి చేస్తారో తెలియదు. కమ్మటి కాఫీ ఇచ్చి పంపిస్తే హాయిగా ఉండదు. ఉండండి ఉండండి అంటూ వంటింట్లో నుంచి ఏరు పూరీనో పొంగలో తెస్తారనుకుంటే ఉట్టి పుణ్యంగా ఊడిపడుతుంది ప్లేట్లో ఈ ఉప్మా. ఒక 2 స్పూన్ల వరకు బాగానే ఉంటుంది. తర్వాత చూడండి, జ్వరం వచ్చినప్పుడు మాత్రలు మింగినట్లు స్పూన్ స్పూనుకి ఒక గ్లాసు నీళ్లు తాగుతున్న మన కష్టాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా ఇంకాస్త పెట్టమంటారా అంటే ఆ స్పూన్తో తల మీద గట్టిగా కొట్టుకుని వెర్రిగా నవ్వాలనిపిస్తుంది. ఈ దరిద్రానికి మళ్ళీ రకాలు గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ అంటూ బొంబాయి ముంబై అయినా ఈ ఉప్మా ఇంకా బొంబాయి రవ్వగానే చలామణి అవుతుంది. జీడిపప్పు వేస్తే జీడిపప్పు ఉప్మా, ఉల్లిపాయలు వేస్తే ఉల్లిపాయ ఉప్మా, టమోటా వేస్తే టమోటా బాత్. ఉప్మా చేయి అంటే చాలు చిటికెలో చేతిలో ఉప్మా ప్లేట్తో ముసిముసి నవ్వుల నవ్వుకుంటూ వచ్చేస్తారు. శనివారం అయ్యిందంటే చాలు ఏదో ఒక రూపంలో తగులుకుంటుంది ఉప్మా. అది తినడం ఒక ఎత్తైతే తిన్నాక లోపలికెళ్ళి అది చేసే హంగామా అంతా ఇంత కాదు. పడుకుంటే కడుపులో షేర్ ఆటోలు తిరుగుతున్నట్లు ఒకటే గోల. ఉప్మా నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఓ గురువుగారు చెప్పినట్లు ఉప్మాని కాశీలో వదిలేశామని చెప్పమన్నారు.